హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు vlog ఏంటి అంటే మా ఊర్లో ఈరోజు వచ్చేసి రాములవారి కళ్యాణం అనమాట. అదేంటక్క శ్రీరామనవమి vlog అని చెప్పొచ్చు కదా అనేసి మీకు డౌట్ వస్తుంది కదా. ఆల్రెడీ మీరు నా షార్ట్ వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉండేది. మా ఊర్లో శ్రీరామనవమి రోజు వచ్చేసి రాములవారి కళ్యాణం చెయ్యరు. ఎందుకు ఏంటి vlog చూస్తూ ఉండండి, నేను క్లియర్గా అయితే చెప్తానమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నిన్న vlog అయితే పెట్టలేదు కదా, ఎందుకు అంటే చిన్నోని వచ్చేసి సెకండ్ మంత్ చెకప్కి అయితే తీసుకొని వెళ్ళినాం అనమాట. సో నిన్నంతా బ్లడ్ టెస్ట్లు ఇచ్చినాము. అండ్ ఈరోజు అంతా 24 అవర్స్ యూరిన్ టెస్ట్ అయితే చేస్తున్నారనమాట. అంటే యూరిన్ శాంపిల్స్ అయితే కలెక్ట్ చేస్తున్నాము. అండ్ రేపు వచ్చేసి స్కానింగ్ ఉంది. సో ఇవన్నీ కూడా మంచిగా రావాలి, ఆరుకి ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు అని చెప్పేసి మీరు అందరూ బ్లెస్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను అడిగినా అడగకపోయినా మీరైతే ఖచ్చితంగా బ్లెస్ చేస్తారు, ఆ విషయం తెలుసు. ఆరుని 5th month pregnant తోటి ఉన్నప్పటి నుంచి మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే ఆరు పైన ఉన్నాయి. సో ఇన్ని బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టే తను 5 డేస్ బేబీ అయినా కూడా అంత ఆపరేషన్ని తట్టుకొని తను ఇప్పుడు స్ట్రాంగ్గా అయితే ఉన్నాడు. సో నాకు బ్లెస్సింగ్స్ అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కూడా ఏవి రాకూడదు అనేసి మీరు అందరూ అయితే బ్లెస్ చేయండి. సెకండ్ మంత్ చెకప్లో ఈ 3 డేస్లో ఏమేమి జరిగింది అనేసి సపరేట్గా డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను. దాంట్లో వచ్చేసి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట, ఏమైంది ఏం జరిగింది అవన్నీ నేను డీటెయిల్గా అయితే ఆ వ్లాగ్లో అయితే చెప్తాను. ఇంకా ఈరోజు అయితే ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే మీకు ఆల్రెడీ thumbnail చూడగానే అర్థమైపోయింది కదా, మా ఊర్లో వచ్చేసి రాములవారి కళ్యాణం అనమాట. సో మా ఊర్లో ఎందుకు శ్రీరామనవమి రోజే రాములవారి కళ్యాణం జరగదు, ముందే ఎందుకు జరుగుతుంది ఏంటి అవన్నీ నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను అనమాట. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నాకు కొంచెం బూస్టింగ్ అయితే వస్తుంది. వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు చేసే లైక్ వల్లనే నా వీడియో ఇంకా సజెషన్స్లోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. సో ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. కళ్యాణము శ్రీరామనవమి కన్నా 2 రోజుల ముందు అయితే కళ్యాణం జరిపిస్తారనమాట. సో ఆ రోజు మార్నింగే మా హస్బెండ్ వాళ్ళు వచ్చారనమాట. మా హస్బెండ్ మా పెద్దత్త అయితే వచ్చినారు. ఇంకా మార్నింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత తినేసి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే షాపింగ్కి వెళ్ళినాం అనమాట. కొన్ని కొన్ని థింగ్స్ షాపింగ్ చేయాలి అండ్ రాముల వారికి కూడా బట్టలు పెట్టాలి అని చెప్పాను కదా, సో అవి కూడా తీసుకుందాము అని చెప్పేసి అయితే వెళ్ళినాము. చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే పూజా స్టోర్కి వెళ్ళి బట్టలు అయితే తీసుకొని వచ్చారు. నేనైతే ఎక్కడ కిందికి దిగలేదనమాట, ఎందుకంటే ఎండలు చాలా అంటే చాలా ఘోరంగా కొడుతున్నాయి. సో నేను ఇబ్బంది పడడమే కాకుండా ఆరును కూడా ఎందుకు ఇబ్బంది పెట్టడము అని చెప్పేసి నేనైతే అస్సలు అస్సలు దిగలేదు. నాకేదన్నా థింగ్స్ కావాలి నేనే వెళ్ళి తెచ్చుకోవాలి అనుకున్న దాంట్లోకి మాత్రమే కిందికి దిగిన, ఇంకా మిగతా టైమ్స్ అంతా కార్లోనే కూర్చున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా వాళ్ళైతే వెళ్ళి ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటున్నారు. కొన్ని కొన్ని షాపింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాము. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరేసినాం అనమాట. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా టీ టైం అయిందనమాట. మంచిగా టీ పెట్టుకొని తాగేసినాము. తాగేసిన తర్వాత మళ్ళీ నైట్కి డిన్నర్ ప్రిపేర్ చేసుకొని డిన్నర్ కూడా తినేసిన తర్వాత 8:30 డిన్నర్ చేయలేదనుకుంటా, డిన్నర్ చేయకుండానే వెళ్ళినాము. సో మాకు చాలా ఆకలి అనిపించింది అనమాట. మేమేమనుకున్నాము అంటే బట్టలు ఇచ్చేసి వచ్చేద్దాము అనేసి అయితే అనుకున్నాం అనమాట. ఒక 10-15 మినిట్స్ అట్లా కూర్చొని వచ్చేద్దాము అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే అయిందనమాట. ఏమైంది ఏంటి చూస్తూ ఉండండి. సో అట్లా డిన్నర్ చేసి వెళ్ళింటే బాగుండేది అన్నట్టయితే అనిపించింది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత 11:30 12 అయింది. ఆ టైంకి అయితే మేము డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాము. సో అట్లా అయితే జరిగింది. అండ్ ఇక్కడ ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఆరుకి ఏమేమి బట్టలు తీసుకున్నానో చూపిస్తాను చూడండి. 2 జతలే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. లాస్ట్ టైం వచ్చేసి యాపీకి తీసుకున్నాను అనమాట. ఇంకా ఈసారి వచ్చేసి ఆరుకి తీసుకున్నాను. యాపీకి చాలా బట్టలే ఉన్నాయండి, ఇంకా అందుకనే యాపీకి అయితే ఏం తీసుకోలేదు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే యాపీకి బట్టలు తొందరగా టైట్ అవ్వవు, పొట్టిగా అయిపోతాయి కానీ టైట్ అవ్వవు అనమాట. తనకు చిన్నప్పుడు తెచ్చిన బట్టలు కూడా ఇప్పటికీ కొన్ని కొన్ని వేసుకుంటుంది. ఎప్పుడైనా వేసుకున్నప్పుడు మీకు చూపిస్తా చూడండి. హైట్ తక్కువ అయిపోతుంది కానీ ఏమంటారు విడ్త్ అయితే మంచిగానే సరిపోతాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆరుకి ఈ మెత్త బట్టలు అయితే తీసుకున్నాము. క్లాత్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది, నాకు బాగా మంచిగా అనిపించింది అనమాట. సో ఇంకా ఆరుకైతే అవి తీసుకున్నాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఒడి బియ్యానికి అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసింది అనమాట మా అత్త. పైన కట్టెలాగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి అమ్మవారికి చీర. అండ్ గోధుమ కలర్లో ఉన్నది వచ్చేసి రాముల వారికి, అండ్ ఆరెంజ్ కలర్లో ఉన్నది వచ్చేసి ఆంజనేయ స్వామికి, అండ్ వైట్ కలర్లో ఉన్నది వచ్చేసి లక్ష్మణుడికి. ఇంకా కింద బియ్యం వచ్చేసి ఇంకా ఒడి బియ్యం అనమాట. అదేంటి ఒడి బియ్యం వైట్ కలర్లో ఉన్నాయి అనేసి అనుకుంటున్నారు కదా, మా ఇంట్లో ఏంటి అంటే పచ్చ బియ్యం బయటికి తీసుకెళ్ళొద్దు అనేది అయితే ఒకటి ఉందన్నమాట. సో ఇంకా అట్లా ఇంట్లో అయితే ఒడి బియ్యం కలుపుకొని వెళ్ళలేదు, గుడికి వెళ్ళిన తర్వాతనే కలిపేసి ఇచ్చినామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతసేపు కూర్చున్నాము, ఇంకా వేరే వాళ్ళు కలిపారు, దానికి కూడా మా అత్త వెళ్ళి కలిపేసి వచ్చింది. అండ్ మా ఒడి బియ్యానికి కూడా వేరే వాళ్ళు వచ్చి కలిపినారనమాట. చాలా బాగా అయితే అనిపించింది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, యాపీని అయితే రెడీ చేసేసిన అనమాట. యాపీకి ఏం తెలుసు ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. మా అత్త ఒడిబియ్యం రెడీ చేసి పెట్టేసరికి జాజా జాజా అని మొక్కుతుందనమాట. సరేరా మంచిగా రెడీ అయిన తర్వాత మన జాజకాడ మొక్కుదురా అనేసి ఇంక ఇక్కడికైతే తీసుకొని వచ్చిన, మంచిగా అయితే మొక్కుకుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కూడా రెడీ అయిపోయినా అనమాట. ఇంకా రెడీ అయిపోయి ఈ శారీ గుర్తుందా, మా అత్త నూనె బియ్యానికి తీసుకొని వచ్చింది కదా, సో ఆ శారీ అయితే ఇప్పుడు వేసుకున్నాను అనమాట. కొత్త శారీ, దేవుడికి గుడికి వెళ్తున్నప్పుడు బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఆ సింపుల్ శారీ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా అందరం గుడికి అయితే బయలుదేరేసినాము. గుడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ కూర్చొని ఒడిబియ్యం అయితే కలిపినాము. అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగా జరుగుతుంది అనేసి. ఎక్స్పెక్ట్ చేసి ఉంటే ఇంకా ఇంకా మంచిగా ఉంటుండేనేమో అన్నట్టయితే అనిపించింది అనమాట. నాకైతే చాలా చాలా నచ్చింది, చాలా బ్లెస్డ్ అనిపించింది అనమాట. ఎందుకో చెప్తా చూడండి, వీడియో తీసే వాళ్ళు ఉండింటే చాలా బాగుండు అనిపించింది. సో వీడియో తీయడానికి అయితే ఎవరు లేకుండే అనమాట, మా హస్బెండ్ కూడా లేకుండే. మా హస్బెండ్ ఉన్నా కూడా తీయమంటే తీయరనమాట. సో ఇంకా అట్లా ఇక్కడ ఒడిబియ్యం అయితే కలుపుతున్నాము. కలుపుతున్నప్పుడు కూడా నాకు వీడియో తీసుకోవాలి అనిపిస్తుంది, తీసేవాళ్ళు ఎవ్వరు లేరనమాట. అక్కడ ఒక చిన్న బాబు ఉంటే వీడియో తినన్నా అంటే తనైతే ఇట్లా తీసినాడు అనమాట. ఇంకా మొత్తం షేకింగ్ షేకింగ్ తీసిండే, అవన్నీ కట్ చేసి ఇంక చిన్న చిన్న క్లిప్స్ ఒకటి మీకు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా కలిపిన తర్వాత ఇంకా మాతో పాటు ఇంకా 4 to 5 members ఏమో తెచ్చినట్టున్నారు. ఇంకా అందరు ఒడిబియ్యాన్ని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయించారనమాట బాజా భజంత్రీలతోటి. అసలు ఫీలింగ్ చెప్పలేం, బ్లెస్డ్ అండి, ఇంక అంతే బ్లెస్డ్, దానికన్నా ఇంకా వేరే వర్డ్ నేను ఏమి చెప్పలేను. చాలా హ్యాపీ అనిపించింది, మనసుకు ఎంత ప్రశాంతం అనిపించింది అంటే అంత ప్రశాంతంగా అనిపించింది. మంచిగా బాజా భజంత్రీలతోటి మంచిగా గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు అయితే చేసిన తర్వాత పైన అయితే పెట్టేసి వచ్చినాం అనమాట. పైన పెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా నార్మల్గా కిందనే వచ్చి కూర్చున్నాము. కింద కూర్చున్న తర్వాత మళ్ళీ కన్యాదానం, సీతమ్మ తల్లిని రాముల వారికి కన్యాదానం చేసేటప్పుడు పైకి పిలుస్తాను అనేసి అయితే చెప్పారనమాట అయ్యగారు. సో అట్లనే పైకి పిలిచినారనమాట. అసలు అవన్నీ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, మాకు అసలు తెలియదు అనమాట. ఎవ్రీ టైం పండగకు వెళ్తారో తెలియదా అనేసి మీకు డౌట్ రావచ్చు. కాకపోతే మేము తినేసిన తర్వాత పడుకునే ముందు అట్లా ఊరికే వచ్చి కొంతసేపు 10-15 మినిట్స్ అట్లా చూసి బయట నుంచి చూసి వెళ్ళిపోతాం అనమాట. ఫస్ట్ టైం అనమాట మేము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడ్డము. సో మాకు అసలు ఐడియా లేకుండా ఇంతకుముందు వరకు, ఇప్పుడైతే ఒక ఐడియా వచ్చిందిలేండి. అండ్ ఇప్పుడు అయ్యగారు చెప్పేది వినండి, అసలు ఎంత బాగా చెప్తారంటే అయ్యగారు అంత బాగా చెప్తారు.
ఆత్మావై పుత్ర నామాసి అన్నట్టుగా, అంటే పోయిన ఆత్మలే మళ్ళీ పుత్రుల రూపంలో సంతాన రూపంలో జనించడానికై చేసేటువంటి ప్రక్రియ కళ్యాణం. దానికి ఎవరి కృప ఉండాలయా అంటే భగవత్ కృప ఉండాలి. కాబట్టి దైవానుగ్రహం వల్ల మనం ఎక్కడ కూడా మన అనేటువంటి అహాన్ని చూయించకుండగా వివాహ పత్రిక రాసుకునేటప్పుడు శ్రీ రస్తు శుభమస్తు కళ్యాణమస్తు అవిఘ్నమస్తు అని రాస్తా ఉంటాం. అటు తర్వాత భగవంతుడికి చెందిన ఏ శ్లోకమైనా కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయిని అని చెప్పి రాయడం, లేదా శ్రీరామచంద్రాశ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ అని రాసుకోవడం.
సో విన్నారు కదా, ఎంత వినసొంపుగా అనిపిస్తుంది అంటే ఈ అయ్యగారు చెప్తే అంత బాగా అనిపిస్తుంది అనమాట. మేము దగ్గర దగ్గర 2 hours 2.5 hours అక్కడ కూర్చున్నాం, కానీ ఒక్క నిమిషం కూడా మాకు బోర్ కొడుతుంది అన్నట్టయితే అనిపించలేదన్నమాట. అంత బాగా చెప్తారు. మా మ్యారేజ్ చేసింది కూడా ఈ అయ్యగారే, అండ్ మా ఇంటి గృహప్రవేశం చేసింది కూడా ఈ అయ్యగారే. సో మంచిగా చెప్తారనమాట, మంచిగా వినాలి అని అన్నట్టయితే అనిపిస్తుంది. సో అట్లనే కూర్చొని వింటూ ఉన్నామన్నమాట. అండ్ ఇంకొక విషయం తెలుసా, నేను లాస్ట్ ఇయర్ ఒక 10-15 మినిట్సే వెళ్ళినాము అని చెప్పిన కదా, అప్పుడు తెలుసుకున్నాను అనమాట. నాకు అప్పటి వరకు నిజంగా తెలియదండి. మీకు ఎవరికన్నా తెలుసా లేకపోతే ఇప్పుడే తెలుసుకుంటున్నారా? ఖచ్చితంగా కమెంట్ చేయండి. సీతమ్మ వారికి వచ్చేసి 3 పుస్తలు వేస్తారంట. నాకు నిజంగా తెలియదు, నేను ఫస్ట్ టైం వినేసి షాక్ అయినా అనమాట. అవునా, నిజంగానే 3 పుస్తలు వేస్తారా? ఇన్ని రోజుల నుంచి అంటే నార్మల్గా మనం వెళ్తూ ఉంటాం కదా కళ్యాణానికి, అన్నిసార్లు వెళ్ళినా కానీ నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు, ఎప్పుడు వినలేదు, ఎవరు కూడా నాకు చెప్పడము నా చెవులో పడడం అయితే జరగలేదన్నమాట. లాస్ట్ ఇయరే నేను ఫస్ట్ టైం విన్నాను అది సీతమ్మ తల్లికి 3 పుస్తలు ఉంటాయి అని చెప్పేసి. సో మీకు ఐడియా ఉందా లేకపోతే ఇప్పుడు నా వీడియో ద్వారా తెలుసుకుంటున్నారా? ఖచ్చితంగా కమెంట్ చేయండి.
నార్మల్గా మన తెలుగు వాళ్ళకి ఎట్లా అంటే రెండు పుస్తలు ఉంటాయి కదా, ఒకటి పుట్టింటి తరపు నుంచి, ఒకటి మెట్టినింటి తరపు నుంచి. కానీ సీతమ్మ తల్లికి మాత్రం మూడు పుస్తలు ఉంటాయి అన్నమాట. ఒకటి పుట్టింటి తరపు నుంచి, ఒకటి మెట్టినింటి తరపు నుంచి, అండ్ ఇంకొకటి వచ్చేసి రామదాసు తరపు నుంచి. సో అట్లా మూడు పుస్తలతో అయితే అమ్మవారికి తాళిని కడతారనమాట. ఫస్ట్ టైం తెలుసుకున్నప్పుడు ఆశ్చర్యంగా అనిపించింది. ఇప్పుడు నేను మీకు చెప్పడం నాకు కూడా గొప్పగా అనిపిస్తుంది అనమాట. నాలాగా తెలియని వాళ్ళు ఒక్కరైనా తెలుసుకుంటారు కదా అన్నట్టు. సో ఖచ్చితంగా ఫస్ట్ టైం విన్న వాళ్ళైతే కమెంట్ చేయండి, నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మీకు ఎవరికి తెలియని విషయం నేను కూడా ఒకటి చెప్పాను అని చెప్పేసి. మ్యాక్సిమం అందరికీ తెలిసేమో, నేను ఫస్ట్ టైం వినడం వల్ల నేను అంటే ఆశ్చర్యానికి గురైనా అది. అండ్ ఇప్పుడు వచ్చేసి కళ్యాణం జరుగుతుంది, చూసేయండి. సో చూసారు కదండి, చూసిన ప్రతి ఒక్కరికి రాముల వారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి అనేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.